హాయ్ ఫ్రెండ్స్, మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈ ఆగస్టు నెల రెండవ తేదీన, అంటే రేపే, ఈ రెండవ తేదీన అటు కేంద్ర ప్రభుత్వం PM kissan యోజన పథకం కింద రెండు వేల రూపాయలు ఇండియా మొత్తం మీద ఎంతమంది రైతులుంటే అంతమందికి రెండు వేల రూపాయలు చొప్పున రైతుల ఖాతాలో జమ చేయనుందన్నమాట. అదేవిధంగా మన రాష్ట్రం తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయబోతుందన్నమాట. అటు కేంద్ర ప్రభుత్వం PM kissan యోజన కింద రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయబోతుంది. ముఖ్యంగా PM kissan యోజన కింద ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుంది. ఇకపోతే ఈ రెండో తేదీ ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేస్తుంది. ఆ విషయం అలా ఉంచితే మరో విషయం ఏంటంటే, కొంతమంది రైతులు ఎవరైతే ఈ కౌలు రైతులు ఉన్నారో వాళ్ళు కూడా పాపం చాలా ఆశ పెట్టుకొని ఉన్నారనమాట. వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కనీసం ఐదు వేల రూపాయలన్నా పడుతుందేమో అని అనుకున్నారనమాట. ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది, ఐదు వేల రూపాయలు వాళ్లకు జమ చేస్తాము అని చెప్పేసి, లేదంటే అటు కేంద్ర ప్రభుత్వం వేసే రెండు వేల రూపాయలతో కలిపి జమ చేస్తామని కూడా ముందుగానే చెప్పింది. కాకపోతే అనుకోని పరిస్థితుల వల్ల, ఎందుకంటే అక్కడ PM kissan యోజన కింద పడే రైతులందరికీ పడే అవకాశం ఉంది, కానీ వీళ్లకు పడే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకు నేరుగా పడుతుంది కాబట్టి అదే విధంగానే అదే అకౌంట్స్కి వీళ్ళు వేయడం జరుగుతుంది అనమాట. ఈ PM kissan యోజన కింద పడే వాళ్ళందరికీ అదే అకౌంట్లు సేమ్ టు సేమ్ అదేలా ఆ అకౌంట్లకే మళ్ళా వీళ్ళు కూడా వేయడం జరుగుతుంది అనమాట. అటువంటి సమయంలో ఈ కౌలు రైతులకు వేసే అవకాశము లేదనమాట. ఎందుకంటే వాళ్ళకు సెపరేట్గా లాగిన్ క్రియేట్ చేసి వాళ్ళ కోసం మళ్ళా సెపరేట్గా అప్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట వాళ్ళ డీటెయిల్స్ అన్నీ. అందువల్ల ఈ దఫా ఇచ్చిన అప్లికేషన్లు అన్నీ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు అవన్నీ అప్లోడ్ చేసి పెట్టుకొని మళ్ళీ నవంబర్ నెల ఈ ఏడు వేలు ప్లస్ ఆ ఏడు వేలు కలిపి ఈ రెండో విడత వాళ్లకు మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం జమ చేస్తాను జమ చేస్తాము అని చెప్తోంది. కానీ అది ఎంతవరకు సాధ్యం అసాధ్యం అనేది రెండో విడత ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత పడే వేసే సమయంలో ఈ కౌలు రైతులకు కూడా ఎటువంటి ప్రకటన వస్తుంది అని అనేది మనకు అంతవరకు వెయిట్ చేయాల్సిందే. అప్పుడు మళ్ళీ ఏడు వేలే వేస్తామని చెప్తారా, లేదంటే కౌలు రైతులకు పద్నాలుగు వేలు వేస్తామని చెప్తారో చూద్దాం. అందువల్ల ఈ రెండో తేదీ కేవలం కౌలు రైతులకు కాకోకుండా సొంత భూమి ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద వేసే ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు జమ చేస్తుంది. మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో ఈ రెండో తేదీన ఆగస్టు రెండో తేదీన జమ కానున్నాయి. శనివారం నాడు వాళ్ళ అకౌంట్లలో పడతాయి. వాళ్ళు దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా సరే ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన వాళ్ళు ఎవరైనా సరే ఫేక్ లాగిన్లలో ఓపెన్ చేయకండి. మీ ఆధార్ నంబర్ అందుకు కొట్టి చూడడమా, లేదంటే ఈ పాస్బుక్ నంబర్ కొట్టి చూడడమా, లేదా మీ మొబైల్ నంబర్ టైప్ చేసి చూడడమా, ఇలాంటివన్నీ చేయకండి. మీ ఆధార్ నంబర్ టైప్ చేస్తే ఆటోమేటిక్గా వస్తుందన్నమాట, చూపిస్తుంది. ఎందుకంటే మీరు ఆధార్ నెంబర్ టైప్ చేయగానే ఆటోమేటిక్గా ఈకేవైసీ ఏ ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కే వెళ్తుంది. కాకపోతే సమ్ ఫేక్ సైబర్ నేరగాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏదైనా చేసేదానికి ట్రై చేస్తారు. అందువల్ల అటువంటి లాగిన్లు ఓపెన్ చేయకోకుండా మనలాంటి మనలాంటి యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ ఉన్నాయి మాలాగా చెప్పేవాళ్ళు, అటువంటి వాళ్ళ లాగిన్లలో మాత్రం ఓపెన్ చేసి చూడండి. ఎందుకంటే మీకు సేఫ్టీ ఉంటుందన్నమాట. మేము పర్ఫెక్ట్గా ఇస్తాం కాబట్టి లాగిన్లు. ఈ పీఎం కిసాన్ యోజన పథకం కింద ఆ లాగిన్ ఇస్తాను, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ఆ లింకు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. రెండు లింకులు కలిపి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా సరే రేపు శనివారం నాడు అమౌంట్ పడిందా పడలేదా అని చెక్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోను కూడా లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.